శుభోదయం. ఈరోజు కుందుర్పి మండల విద్యాశాఖ తరపున రాష్ట్రంలోనే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నారు. అందులో భాగంగానే ఈరోజు క్రీడా స్ఫూర్తితో ఈరోజు పాఠశాలలో స్పోర్ట్స్ మీట్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ స్పోర్ట్స్ మీట్లో కదరంపల్లి ఎంపీపీఎస్, కెంచంపల్లి ఎంపీయూపీఎస్, మహంతపురము ఎంపీయూపీఎస్, వడ్డెపాళ్యము ఈ నాలుగు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో స్పోర్ట్స్ మీట్ అనేది నిర్వహించడం జరిగింది. కేవలం స్పోర్ట్స్ మీట్ అంటే హై స్కూలు, ఇంటర్మీడియట్, డిగ్రీ వాళ్ళకే కాకుండా ప్రాథమిక స్థాయిలో కూడా పిల్లల్ని క్రీడా స్ఫూర్తి వైపు మళ్లించాలనే ఉద్దేశంతో ఈ వినూత్న కార్యక్రమం జరిగింది. పిల్లలకు గెలుపు కాదు ఓటమి, గెలుపు ఓటములు కూడా విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా గెలుపు గుర్రాలే. గెలుపు ఎంత ముఖ్యమో ఓటమి కూడా అంతే ముఖ్యము. గెలుపుకి ఓటమికి కేవలం ఒక అడుగు మాత్రమే దూరము. కాబట్టి చిన్నపిల్లలప్పుడే మనము గెలుపు ఓటములు నేర్పించి జీవితం అంతా కూడా పోరాట స్ఫూర్తిని మనం నింపడానికి ఈరోజు కదరంపల్లి ఎంపీపీఎస్ స్కూల్లో ఈ స్పోర్ట్స్ మీట్ అనేది నిర్వహించడం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు శివలింగప్ప సారు, టీచర్స్ సతీష్ మరియు మహేందర్ రెడ్డి గారు కూడా అందరూ సహకరించడం జరిగింది. గ్రామస్తులు కూడా ప్రత్యేకంగా మాకు పిల్లల్లో స్పోర్ట్స్ మీట్ పెట్టండి అని ప్రత్యేకంగా కోరడం జరిగింది. కాబట్టి విద్యా కమిటీ చైర్మన్ వాళ్ళ కోరిక మేరకు మేము ప్రత్యేకంగా రాష్ట్రంలోనే వినూత్నంగా ప్రైమరీ స్కూల్ వాళ్ళకి ఈ స్పోర్ట్స్ మీట్ అనేది కదరంపల్లి ఎంపీపీఎస్ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాబోయే ఫిబ్రవరి 28కి సైన్స్ ఫేర్ కూడా ఇక్కడ నిర్వహించాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రైమరీ స్కూల్లో అందరికీ కూడా ఒక శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం కొరకు, అదేవిధంగా స్పోర్ట్స్ మీట్ కొరకు ప్రతి కార్యక్రమము మండలంలో ఏదో ఒక వినూత్న కార్యక్రమము ప్రైమరీ పాఠశాల దశలోనే వాళ్ళకి ఒక విజ్ఞాన స్పృహ, విజ్ఞాన తృష్ణ వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకొని రాష్ట్రానికే ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో నేను ఇదే మండలానికి ఎంఈఓగా, మండల విద్యాశాఖ అధికారిగా రావడం అనేది చాలా సంతోషము. టీచర్స్ కూడా చాలా యువకులు ఉన్నారు. ఆ యువశక్తిని మనం విజ్ఞానం వైపు, క్రీడల వైపు ఒక సమాజ నిర్మాణాత్మకంగా ఎలా మలచాలనే ఆలోచనలో భాగంగానే ఈరోజు ఈ పాఠశాలలో ప్రైమరీ పాఠశాల పిల్లలకి స్పోర్ట్స్ మీట్ అనేది నిర్వహించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయమని నేను తెలియజేస్తున్నాను. Thank you sir.
Sir, నా పేరు సతీష్ కుమార్. నేను ఎంపీపీఎస్ కదరంపల్లిలో హెచ్ఈపిగా పనిచేస్తున్నాను. యాక్చువల్గా పిల్లల్లో డెవలప్మెంట్ అనేది ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ ఉన్నప్పుడే వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేసి వాళ్ళు డెవలప్ అయ్యేదానికి కానీ వాళ్ళ నాలెడ్జ్ పెంచుకోవడానికి కూడా లేదా వ్యాయామం పరంగా కూడా వాళ్ళు ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆ ఉద్దేశంతోనే మేము మరి కదరంపల్లిలో ప్రైమరీ స్కూల్ అయినా సరే వీళ్ళల్లోనే మనం ఇక్కడి నుంచి గేమ్స్ పెంపొందిస్తే హై స్కూల్ వెళ్ళేప్పటికి మంచి స్పోర్ట్స్ మ్యాన్షిప్ వాళ్ళకి వస్తుందని చెప్పేసి Kadarampalli sports meet 2024 conduct చేయడం జరిగింది. అలాగే ఇందులో 4 స్కూళ్ళు పాల్గొంటున్నాయి. ఎంపీయూపీఎస్ కెంచంపల్లి, అలాగే ఎంపీయూపీఎస్ మహాంతపురం, ఎంపీపీఎస్ వడ్డేపాలెం మరియు ఎంపీపీఎస్ కదరంపల్లి. ఈ 4 పాఠశాలల నుంచి దాదాపు ఒక్కొక్క పాఠశాల నుంచి 30 మంది విద్యార్థులు మరి స్పోర్ట్స్లో పాల్గొనడానికి వచ్చారు. ఇది చాలా ఆనందదాయక విషయం. ఈ స్పోర్ట్స్ మీట్కి మన ఎంఈఓ సార్ తిప్పేస్వామి సార్ గారు హానరబుల్ గెస్ట్గాను, అలాగే రమేష్ సార్ గారు స్పెషల్ గెస్ట్గాను వచ్చి ఇక్కడ ఉన్న క్రీడల్ని తిలకించడం జరుగుతుంది. మరి గ్రామ ప్రజల యొక్క సహకారం కూడా ఈ ఊర్లో కానీ మా స్కూల్ మా పాఠశాలకు చాలా అద్భుతంగా వాళ్ళు సహకారం అందిస్తారు. మరి ఈ స్పోర్ట్స్ మీట్ ఇలాగే జరిగి ప్రతి ఇయర్ జరిగి అద్భుతంగా విద్యార్థులు డెవలప్ కావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
విద్య లేనివాడు వింత పశువన్నారు పెద్దలు. మనిషి బ్రతకడానికి గాలి, నీరు, ఆహారం ఎంత అవసరమో మనిషి మనుగడ సాగించడానికి చదువు కూడా అంతే అవసరం. ఈ రోజు మనం అనుభవిస్తున్న సకల సౌకర్యాలకు, అభివృద్ధికి కారణం చదువు. చదువు ఎటువంటి కష్ట నష్టాలనైనా ఎదుర్కొనేటువంటి ధైర్యాన్నిస్తుంది. చదువుకోవడానికి ఎటువంటి అవకాశాలు లేని రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువునే ఆలంబనగా చేసుకుని అట్టడుగు స్థాయి నుండి ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాతగా, భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రత్నగా ఎదిగాడు. అందుకే ప్రతి ఒక్కరూ బడినే గుడిగా చేసుకుని చదువే జ్ఞానంగా, చదువే లక్ష్యంగా ముందుకు సాగుదాం, అద్భుతాలు సృష్టిద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం.
చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. బడి అంటే జైలు అనే భయమెందుకులేవో నేస్తం, బడి అంటే అమ్మ ఒడి, అది బాదర బందీ లేని గుడి. పెరుకును వదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం. బెరుకును వదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం. అక్షర జెండా ఎగరేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. చదువుతో అంబేడ్కర్ ఎన్నో కష్టాలను ఎదిరించాడు. చదువుతో అంబేడ్కర్ ఎన్నో కష్టాలను ఎదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాహెబ్ అయ్యాడు. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం.
కరువు సీమలో పుట్టాము, కన్నీళ్లను కారుస్తున్నాము. చీకటి కమ్మిన ఈ నేలలో మన చదువే ఒక వెలుగు దివ్వెరా. పంటలు పండక ఎండిన నేలలో అక్షర సేద్యం చేద్దాము. పంటలు పండక ఎండిన నేలలో అక్షర సేద్యం చేద్దాము. శోధించి పరిశోధించి మన చదువుతో కరువును తరిమేద్దాము. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. అజ్ఞానాన్ని పారద్రోలి మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆధునిక దేవాలయాలు మన పాఠశాలలు. బడంటే ఒక్క చదువే కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే తెలిపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. Okay, done.
ఎగిరే పక్షిలా పరుగెత్తే లేడిలా, సీతాకోక చిలుకల గుంపుల స్వేచ్ఛే మీదిగా, ఆట పాటలా కోయిలమ్మ గొంతులా, చదువులమ్మ వడిలో నేర్చిన చిట్టి చిలకలా, బుడి బుడి నడకలు బుజ్జి బుజ్జి మాటలు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఎవరు యాదిరారు.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. కలిమీలేమిలా కష్టాల కడలిలా ఆకలి కడుపును మోసుకొచ్చెను బడికే నేరుగా. అమ్మే కొట్టినా అయ్యో నాన్నే తిట్టినా అందరి పిల్లలు తోడుగా ఉంటే ఆనందించగా. దాగుడు మూతల దండాకో పీలి వచ్చే ఎలుక భద్రం, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు. ఆటలుంటే చాలు వాళ్లకు ఆకలంటూ లేదు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. చినిగిన గుడ్డలా అయ్యో చిప్పిరి జుట్టులా మాసిన బతుకుల మార్చే దిశగా పయనం బడేగా. పేద ధనికుల భేదాలను చీల్చగా అక్షరమే ఆయుధమై సమరం చేయగా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేం పేరు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు. బడికి వెళితే చాలు పిల్లల గౌరవించుతారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
ఊరుమ్మడి పిల్లలా పిలిసింది తల్లిలా, సమానత్వాన్ని చాటి చెప్పెను బడినే మొదటిగా. హృదయం తట్టగా విజయాలను చూపగా, దేశభక్తిని మాతృప్రేమను ఆరాధించగా. జై జవాన్ జై కిసాన్ జై జై భారత్ మాతా కీ జై జై. బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, మట్టి బిడ్డలు వాళ్ళు ఈ మట్టికి జోహార్లు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. బాపూజీ శాంతిగా స్వాతంత్ర్యం చూపగా, సుభాష్ చంద్రబోస్ భగత్ సింగుల ఆజాదులు వీరగా, రుద్రమా ఝాన్సీలా వీర పటిమలు చూపగా, మన సంస్కృతిని చాటి చెప్పిన వివేకానందుడిలా. వందే మాతరం మనదే నవతరం, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, దేశభక్తి చాటు భారత ప్రతిభను నిలబెట్టు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
Out, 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 out.